హలో, హాయ్, ఎలా ఉన్నారు? నేను మీ సత్య. ఇప్పుడు చూపించబోయే blouse prince cut work blouse అన్నమాట. ఇది ఆన్లైన్లో ఆర్డర్ చేసుకున్నానండి. క్రిస్మస్ కోసం స్పెషల్గా నేనే తీసుకున్నాను. చూస్తున్నారు కదా, చాలా సింపుల్గా రెడీ చేసుకున్నాను. బట్ ఏంటంటే ప్రిన్స్ కట్ అన్నమాట. సింపుల్గా చూపిస్తాను చూడండి. ఆల్రెడీ ఇది లైట్గా కట్ వర్క్ వచ్చింది, దాన్ని నేను డిజైన్ చేస్తున్నాను క్రిస్మస్ కోసం. నైట్ రెండు గంటలకి కుట్టుకున్నానండి ఆ బ్లౌజు. చూస్తున్నారు కదా, అది సింపుల్గా ఉంది, నెట్తో వచ్చిందనమాట. చాలా ప్లెయిన్ ఉందని చెప్పి పైన ప్యాచ్ లాగా నెట్తో వేశాను. జస్ట్ కొంచెం అన్నమాట, ఒక ఒక త్రీ ఇంచెస్ అయిపోయింది హ్యాండ్. చూస్తున్నారా, హ్యాండ్స్ రెడీ చేశాను. ఇది ఫ్రంట్ అండి, ఫ్రంట్ నెక్ చాలా సింపుల్గా, పైపింగ్ కూడా వద్దనుకున్నాను, నార్మల్గా సింపుల్గా డిజైన్ చేసుకున్నాను. ఈ నెక్ మీరు చూస్తున్నారు కదా, ఇప్పుడు ట్రెండ్ అవుతుంది బాగా, అందరూ అడుగుతున్నారు. ఇది ఫ్రంట్ పైపింగ్ ఇవ్వకపోయినా అది బ్రైట్ కలర్ కదా, బ్లూ కలర్, చాలా బాగా అనిపించింది. అందరూ అడిగారనమాట. అది ఫ్రంట్ ఫుల్ వర్క్ వచ్చిందండి ఫ్రంట్. అవి అటాచ్ చేస్తాం కదా ఫ్రంట్ భాగంలో, అవి కొంచెం లెంత్ పెట్టుకున్నాను, అక్కడ కలిపి కుట్టేయాలని. చూస్తున్నారు కదా, అది కలిపి డిజైన్ చేశాను. అది ఫుల్ వర్క్ వచ్చిందనమాట ఫ్రంట్. ఇది బ్యాక్ అండి, డోరీ వేశాను, సింపుల్గా రెడీ చేసుకున్నాను. మామూలుగా మాకు మేము డిజైన్ చేసుకోవాలంటే